హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా జిల్లాల వారీగా విడుదల చేస్తుంది. అదేవిధంగా ఈ మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మరొకసారి స్పష్టం చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా అయితే మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. అదేవిధంగా మొదటగా అయితే ఈ మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. చేయూతకు సంబంధించి 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మొదటగా అయితే తెలియజేయడం జరిగింది. చాలామంది అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా చేయించుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా నేరుగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జమ చేయాలని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా నేరుగా అయితే 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching.